ఈ అందమైన విగ్రహం అయోధ్యలో రామమందిరంలో ప్రాణప్రతిష్ఠ జరిగి భక్తులకు దర్శనమిస్తున్న బాలరాముడిది. ఈ శిల్పాన్ని ఇంత అద్భుతంగా చెక్కిన వ్యక్తి అరుణ్ యోగిరాజ్. ఇతడు కర్ణాటకలోని మైసూరు నివాసి, గొప్ప శిల్పి. బాలరాముడి విగ్రహాన్ని చెక్కే బాధ్యతను అరుణ్ యోగిరాజ్కు అప్పగించింది అయోధ్య ట్రస్ట్. అయితే ఇదే మైసూరుకు సమీపంలో గుజ్జె గౌడనపుర అనే ఒక గ్రామం కర్ణాటకలో ఉంది. హెచ్ రామదాసు అనే వ్యక్తి ఈ గ్రామంలో ఒక వ్యవసాయదారునిగా ఉన్నాడు. ఇతడు తనకున్న 2.14 ఎకరాల స్థలంలో రాళ్లను తొలగించి స్థలాన్ని చదును చేసి వ్యవసాయ యోగ్యంగా చేయమని ఆ బాధ్యతను ఒక చిన్న కాంట్రాక్టర్ అయిన నటరాజు శ్రీనివాస్కు అప్పగిస్తాడు. ఈ కాంట్రాక్టర్ రామదాసు స్థలంలోని రాళ్లను తొలగిస్తున్నప్పుడు ఒక పెద్ద ఇనుములాంటి నల్లటి రాయి బయటపడింది. ఇది మిగతా రాళ్ల కంటే భిన్నంగా ఉండి నలుపు రంగులో ప్రత్యేకంగా కనబడింది. అప్పటికే బాలరాముడి విగ్రహాన్ని చెక్కడానికి సరైన శిల కోసం వెతుకుతున్న అరుణ్ యోగిరాజుకు ఈ వార్త చేరింది. అతడు వెంటనే ఆ గ్రామానికి చేరుకొని ఆ రాయిని పరిశీలించి అద్భుతం జరిగింది అనుకుంటాడు. ఎందుకంటే ఆ రాయి కొన్ని వందల ఏళ్ల నాటి కృష్ణశిల. విగ్రహాలు చెక్కడానికి మన భారతదేశంలో ప్రాచీన కాలం నుండి నేటి వరకు ఈ శిలనే ఉపయోగిస్తారు. ఇది చాలా అరుదైనది. శిల్పాలు చేయడానికి ఇది మేలిమి బంగారం. అరుణ్ యోగిరాజ్ కొంత డబ్బును చెల్లించి ఆ కాంట్రాక్టర్ వద్ద నుండి ఆ శిలను కొని తన పనిని ప్రారంభిస్తాడు. ఎప్పుడైతే ఆ శిల బాలరాముడి విగ్రహం చెక్కడానికి సరైనదని ఆ శిల్పి నిర్ణయిస్తాడో వెంటనే ఆ పనిని ఆపేయడానికి కర్ణాటకలోని రాముడి వ్యతిరేక శక్తులు బయలుదేరాయి. కర్ణాటకలోని మైనింగ్ శాఖను ఒత్తిడి చేయడంతో మైనింగ్ శాఖ స్పందించి ప్రైవేటు భూమిలో మైనింగ్ చేస్తున్నారనే నెపంతో ఆ రాయిని వెలికితీసిన నటరాజ శ్రీనివాస్ అనే కాంట్రాక్టర్కు 80,000 రూపాయల జరిమానాను విధించింది. నటరాజ శ్రీనివాస్ ఒక చిన్న కాంట్రాక్టర్. ఒక్కసారిగా 80,000 రూపాయలు ఎలా సమకూర్చుకోవాలో అర్థం కాక చాలా బాధపడుతూ తన భార్య మెడలోని తాళిని కుదువబెట్టి 80,000 రూపాయలను మైనింగ్ శాఖకు పెనాల్టీ కట్టాడు. ఇక అంతటితో ఆ వివాదం పెద్దది కాకుండా ఆగిపోయింది. కాంట్రాక్టర్ వద్ద ఈ శిలను కొన్న శిల్పి అరుణ్ యోగిరాజ్ ఆ పెద్ద శిలను 3 ముక్కలు చేసి అందులోని ఒక శిల నుండి నేడు అయోధ్యలో కొలువైన బాలరాముడి విగ్రహాన్ని చెక్కాడు. మిగతా ముక్కల నుండి సీతారాముల, లక్ష్మణ ఆంజనేయ విగ్రహాలను కూడా చెక్కాడు.
ప్రాణప్రతిష్ఠ తర్వాత అలంకారప్రాయుడై వెలుగొందుతున్న బాలరాముడిని చూస్తే ఇది తాను చెక్కిన శిల్పమేనా అనే సందేహం కలిగింది అని ఆనందాన్ని వ్యక్తం చేశాడు శిల్పి అరుణ్ యోగిరాజ్. ఇలా అయోధ్య స్థల వివాదంలో వందల సంవత్సరాలు వనవాసంలో ఉండిపోయిన బాలరాముడు శిల నుండి శిల్పంగా మారే సందర్భంలో కూడా సమస్యలు ఎదుర్కొన్నాడు. Thank you.